సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలోని జిల్లా ప్రాథమిక పాఠశాలలో నేడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా పాఠశాలలోని ఉపాధ్యాయుల్ని సన్మానించి కార్పొరేటర్ పుష్ప నాగేష్ ఈ సందర్భంగా కార్పొరేటర్ పుష్ప నాగేష్ మాట్లాడారు. నేడు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే నేడు కూడా జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులను సన్మానించడం చేసుకోవడం జరిగిందన్నారు. పిల్లలకు చిన్నతనం నుండి విద్యాభ్యాసం కొరకు పిల్లలకు బడికి పంపిస్తాం. గురువులు ఎలా పిల్లలకు నేర్పిస్తారో అలా పిల్లలు నేర్చుకుని ఎదుగుతారు. గురువు లేకుంటే అజ్ఞానిగా పిల్లలు మారిపోతారు. గురువు ఉంటేనే అన్ని రంగంలో విజయం సాధించవచ్చు. గురుదేవో భవ అని అంటారు. కావున గురువులందరూ పిల్లలకు మంచి బోధన ఇచ్చి భవిష్యత్తులో ఉన్నత స్థానాలు చేరవేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓపిపి రాథోడ్, మల్లేష్, శ్రీరాములు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనకు చైన్
యాదవ్ పంతులు క్లాస్ వినండి.
పిల్లలందరికీ ఇప్పరు ఇప్పరు ఒక్కసారి లేపాలి. నువ్వు తీసుకున్నావా పాప ఇక్కడ?
వారు సత్ప్రవర్తనతో మార్గనిర్దేశాన్ని చూపిస్తూ విద్యార్థి జీవితంలో ఎలాంటి అని విలువలను తెలియజేస్తూ చక్కటి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉపాధ్యాయ గురు టీచర్ డే దినోత్సవం కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజే ఈరోజే మనం అందరం ఇక్కడ టీచర్లకి రెండు వేల తొమ్మిది నుంచి కూడా టీచర్ల రోజు వచ్చిందంటే మరి ఆ రో వాళ్ళకి అందరికీ ఎంతమంది ఉన్నా వాళ్ళకి సన్మానం చేసేసి పూలమాల వేసేసి వాళ్ళని రోజు గురువుగా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గురువులు కనిపించని దేవుని కన్నా గురువులే గొప్ప కాబట్టి మరి మనము పిల్లలకు విద్య, బుద్ధి, చదువు, సంస్కారం, ఆటలు, పాటలు అన్నీ నేర్పిన గురువు కాబట్టి వాళ్ళకు ఒక్కరోజు టైం ఇచ్చేసేసి వాళ్ళకి సన్మానం చేస్తే మరి ఎప్పటికీ వాళ్ళు ఎల్లవెల్ల గుర్తుపెట్టుకుంటారు అన్న ఉద్దేశంతో కూడా రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటిదాకా కూడా మేము టీచర్లకు సన్మానం చేయడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడనే మన దగ్గర పదకొండు సంవత్సరాలు మరి సారు నాగరాజ్ సారు ఇక్కడనే చేసి పిల్లలను ఎంతో క్రమశిక్ష క్రమశిక్షణంగా చూసుకుంటూ మరి ఇక్కడనే రిటైర్డ్ అయినందుకు కూడా మాకు చాలా సంతోషం. మరి ఎందుకంటే ఆయన మన్మలు మన్మరాళ్ళతోటి వాళ్ళ భార్యతోటి అన్నీ సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ, మరి ఉపాధ్యాయులను నేను కోరేది ఒకటే, పిల్లలు ఏ విధంగా అయితే టెన్త్, ఎయిత్, నైన్త్ కానీ మరి పిల్లలకు ఏ విధంగా అయితే నేర్పితే మరి ఆ విధంగా నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళకు విద్య బుద్ధి మంచిగా నేర్పి మరి ఉన్నత స్థాయికి తీసుకురావాలని చెప్పేసి కూడా ఉపాధ్యాయులను కోరుకుంటూ, ఎందుకంటే రాథోడన్న వచ్చినాక కూడా స్కూళ్ళు చాలా నీట్గా ఉండడము, మరి పిల్లలకు భయం భక్తితోటి మంచిగా చూడడము, మరి ఇక్కడ ఎంతో నీళ్ళ ట్యాంక్ ఉండే, మరి చెట్లు ఉండే, చెదారం ఉండే, వాస్తుకు లేదన్న ఉద్దేశంతో కూడా నేను ఎప్పటి నుంచో వాస్తుకు లేదు వాస్తుకు లేదని చెప్పడం జరిగింది. ఇప్పుడు మంచిగా అక్కడ వాస్తుకి గేటు పెట్టుకొని మంచి పిల్లలు ఆడుకోనికే ఆటస్థలం చేసి మరి చాలా బాగా చేసిన రాథోడన్న కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం పిల్ల ఉపాధ్యాయులను కోరేది ఒకటే, పిల్లలు కష్టపడి చదువుకుంటారు కాబట్టి మీరు ఇష్టపడి వాళ్ళకి చదువు చెప్పినట్టయితే వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదుగుతారని చెప్పేసి కూడా ఉపాధ్యాయులను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మన పిల్లలు మన దగ్గరకు వచ్చిన పిల్లలు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉంటారు కాబట్టి పిల్లలకు అన్ని విధాలా నేర్పి మరి వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన నమ్మకాన్ని ఉమ్మ చేయకుండా మంచి స్థాయికి తీసుకురావాలని ఉపాధ్యాయులను కోరుతా ఉన్నాను.
ఈరోజు గురు పూజోత్సవం రోజు మా స్థానిక కార్పొరేటర్ గౌరవ పెద్దలు పుష్ప నాగేష్ మేడం గారు జిల్లా పరిషత్ హై స్కూల్ రామచంద్రపురానికి వచ్చేసి ఇక్కడ పనిచేస్తున్నటువంటి నలభై ఐదు మంది టీచర్ని మరి పూలమాల శాల్వతో సత్కరించడము నిజంగా గురువులకు మాకు దక్కినటువంటి సత్కారంగా భావిస్తూ, ఖచ్చితంగా వారి ఆశయంతో ఈ పాఠశాల పైన, పాఠశాలలో పనిచేసేటటువంటి ఉపాధ్యాయుల పైన ప్రేమను, అభిమానం చూపించారు. ఖచ్చితంగా మా ఉపాధ్యాయులందరూ కూడా ఈ నేటి గురు పూజోత్సవ కార్యక్రమంలో భాగంగా అందరం కూడా మరింత ఉత్సాహంతో పనిచేస్తామని చెప్పేసి మేడం గారికి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ చదివేటటువంటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా వారి అభివృద్ధికి, తర్వాత వారి యొక్క ఎదుగుదలకు ఖచ్చితంగా మేము తోడ్పాటు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నేడు ఉద్యోగ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్న సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.